హాయ్, హలో, నమస్తే, welcome to Anu Trends and Vlogs. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసేయండి. మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ మన ఛానల్లో ప్రమోట్ చేద్దామా అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ అయితే ఇస్తున్నాం కదా, ఈ నెంబర్కి అయితే పింగ్ చేయండి. కలెక్షన్ అనేది అయితే స్కిప్ చేయకుండా చూడండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్ ఈ రోజు మీ అందరి కోసం కూడా మన గుంటూరులో ఉన్న వాసవి కాంప్లెక్స్లో ఉన్న మన Lavish collections అండి. ఆ, అయితే షాప్ వచ్చేసరికి మనకి త్రీ హండ్రెడ్ నైంటీ అయితే వస్తుంది. చూసినా కదా, చాలా చాలా ట్రెండీ సారీస్ కలెక్షన్. ఇప్పుడు మన ఆన్లైన్లో చూసినా ఆఫ్లైన్ చూసినా కూడా ఈ డిజైనర్ సారీస్ అనేది ఎల్లో కానీ బ్లాక్ కానీ సాటిన్ కాన్సెప్ట్ కానీ అసలు చాలా అయితే హల్చల్ చేస్తున్నాయి అన్నీ కూడా. సో ఈ టైప్ ఆఫ్ ప్యాటర్న్ సారీస్ చాలా కలెక్షన్ అయితే ఉంటుంది. మీకు ఇక్కడ అయితే చూసుకోవచ్చు. మనకి డిజైనర్ బ్లౌజెస్ ఉంటాయి, వెస్ట్రన్ వేర్ టాప్స్ ఉంటాయి, అట్లాగే బెల్ట్ కలెక్షన్ ఉంది. మనకి టాప్స్ కలెక్షన్ కూడా ఏంటంటే పార్టీ వేర్ ఉంటాయి, రెగ్యులర్ వేర్, సో ఇలా అన్ని కలెక్షన్స్ కూడా అయితే ఉంటాయండి. Different types of tops, dresses, two piece, three piece sets కూడా ఉంటాయి. అండ్ దాంతో పాటుగానే మనకి ఈవెన్ అంటే డిజైనర్ సారీస్ లేదంటే రెగ్యులర్ వేర్ లాగా టీచర్స్కి వాళ్ళకి యూజ్ అయినట్టుగా కూడా సో చాలా different types of sarees collections కూడా అయితే తెస్తూ ఉంటారు ఎప్పటికప్పుడు మనకి. అలాగే జిమ్మిచ్చు సారీస్ కలెక్షన్, డిజైనర్ బ్లౌజెస్, ఇలా మీకు ఏవి కావాలన్నా కూడా సో చాలా కలెక్షన్ అయితే ఉంటాయి. అండ్ ఆన్ స్క్రీన్ మీకు నెంబర్ కూడా స్క్రోల్ అవుతూనే ఉంది కదా, సో మీకు ఏమైనా కలెక్షన్ కావాలంటే మీరు ఒకసారి నెంబర్కి అయితే పింగ్ చేసేసేయచ్చు. అండ్ ఈరోజు కలెక్షన్ ఏంటంటే మనం cotton sarees and designer blouses అయితే చూసేద్దాం. సో వీడియో ఎవరు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా అయితే చూడండి. అండి, welcome back to our channel. ఈ రోజు మీ అందరి కోసం కూడా మన గుంటూరులో ఉన్న Lavish కలెక్షన్స్ నుంచి మంచి ప్రెసెంట్ ట్రెండింగ్ ఉన్న డిజైనర్ సారీ కలెక్షన్ అండి. సిక్స్టీ గ్రామ్ సారీస్లోని విత్ కట్ వర్క్ అయితే వస్తుంది. సో చూస్తున్నారు కదా, మొత్తం కూడా ఏంటంటే మనకి ఇలా కట్ వర్క్ కాన్సెప్ట్, ఇది కూడా చిన్న థ్రెడ్తోని వీవింగ్ డిజైన్ స్టైల్ అయితే వస్తుంది. ఆల్ ఓవర్ అంతా కూడా మనకి ప్లెయిన్ సారీకి కట్ వర్క్ ప్యాటర్న్ వస్తుంది బార్డర్ అనేది. అండ్ దీనికి వచ్చేసరికి మనకి డిజైనర్ బ్లౌజ్ బాగుంది కదా. ఇది ఎంత అండి? వన్ మీటర్ వస్తుందా మనకి? ఓకే, సో బ్లౌజ్ ఫ్యాబ్రిక్ కూడా మనకి ఏంటంటే డిజైనర్ బ్లౌజ్ అనేది వన్ మీటర్ అయితే వస్తుంది. రేట్ కూడా చాలా తక్కువ అండి, four four ninety nine rupees మాత్రమే పడుతుందండి. సో ఛాలెంజింగ్ ప్రైస్ అనమాట, నిజంగా చాలా బాగుంది. ఇవైతే మనకి ఆన్లైన్లో six ninety nine, seven ninety nine అయితే ఉన్నాయి. బట్ మన లావిష్ వాళ్ళ దగ్గర కేవలం నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే ఇస్తున్నారు. అండ్ షిప్పింగ్ అనేది అయితే ఎక్స్ట్రా ఉంటుంది. సో మీకు ఇందులో ఏ ఇది వచ్చేసరికి బాటిల్ గ్రీన్ అండి. సో లైట్ రేడియం గ్రీన్ ఉంది. అండ్ ఇదేమో ఇదేం కలర్, సీ గ్రీన్ అయితే వస్తుంది. అండ్ ఇది బాటిల్ గ్రీన్, ఇదేమో బ్లాక్. సో చూసారు కదా, టోటల్గా మనకి one two three four five six colour chart అయితే ఉన్నాయి. ఏదైనా పిక్ చేసుకోవచ్చు. నాలుగు వందల తొంభై తొమ్మిది, షిప్పింగ్ అనేది అయితే ఎక్స్ట్రా ఉంటుంది. మీకు డైరెక్ట్ విజిట్ ఆప్షన్ ఉంది, లేదు అనుకునే వాళ్ళకి కొరియర్ అవైలబిలిటీ సర్వీస్ కూడా ఉంది. అండ్ నెక్స్ట్ ఇంకో కలెక్షన్ ఆఫ్ సారీస్ అయితే చూసేద్దాం.
సో ఫోర్ నైంటీ నైన్లోనే జార్జెట్లోనే మనకి వల్లి డిజైన్లో అయితే చూసేద్దామండి. మంచిగా మీరు ఇక్కడ చూసుకోవచ్చు, షేడెడ్ అంటే క్రాస్ లైన్స్లోని ఈ డిజైన్ అనేది అయితే చాలా బాగా అయితే హైలైట్ అయింది. అండ్ అట్లాగే ఎక్స్పోజ్ కూడా అవుతుంది, మీరు చూసుకోవచ్చు. ఆ డిజైన్ ఎలివేషన్ కూడా చాలా బాగుందన్నమాట. బ్లూ మీద లైట్ వైట్ విత్ గ్రీన్ మిక్స్లోని సో చాలా బాగా అయితే కనిపిస్తుందండి. ఓవరాల్గా సారీ అయితే మనకి జార్జెట్ మెటీరియల్తో అయితే వస్తుంది. ఇది కూడా మనకి సేమ్ ప్రైస్ అయితే ఇస్తున్నారు. అండ్ బ్లౌజ్ అనేది మనకి డిజైనర్ కాన్సెప్ట్ చెప్పాను కదా, మొత్తం కూడా మనకి. సో లావిష్లో ఎప్పుడు కూడా ఏంటంటే ఆన్లైన్కి తగ్గట్టుగా మంచి ట్రెండింగ్ సారీ కలెక్షన్ అయితే ఉంటుంది. సో డిజైనర్ కాన్సెప్ట్ బ్లౌజ్ అండి. ఇది వచ్చేసరికి మనకి హ్యాండ్స్కి అయితే వస్తుంది అనమాట ఈ డిజైన్ అనేది. అండ్ ఓవరాల్గా బాడీ పార్ట్ అంతా కూడా చిన్న బుటీస్ ఇలా అయితే వస్తుంది. సో ఇది కూడా మనకి నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే పడుతుందండి. ఇది బ్లూ విత్ గ్రీన్ షేడ్ కదా. నెక్స్ట్ వచ్చేసరికి మనకి ఇది నెక్స్ట్ కలర్ అండి. ఇది మనకి సో పింక్లో అయితే వస్తుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇది ఆరెంజ్ కలర్. సో ప్రతిది కూడా మనకి డిజైనర్ బ్లౌజెస్ అయితే ఇస్తున్నారు. లక్స్ గ్రీన్ కలర్లో అయితే వస్తుంది విత్ బాటిల్ గ్రీన్ బ్లౌజ్ అనమాట. వర్క్ ప్యాటర్న్లోని గ్రీన్స్లోని మనకి చాలా గ్రీన్స్ అండి. ఇదిగో ఇది చూడండి, మనకి అంటే అరిటాక్ పచ్చ గ్రీన్ అలా అంటాం కదా, సో అలా అయితే వస్తుంది. దీన్ని కూడా మనకి అట్లాగా బ్లౌజ్ అనేది కాంట్రాస్ట్లో అయితే ఇస్తున్నారు. నెక్స్ట్ ఇది వచ్చేసరికి మనకి యాష్ కలర్లో అయితే వస్తుంది, గ్రే యాష్ అలా అయితే వస్తుంది అనమాట లైట్. సో ఓవరాల్గా చూసుకుంటే మనకి one two three four five six colour chart అయితే ఉంది ఇది. సో మీకు కావాలంటే సెట్ టు సెట్ కూడా పింక్ చేసుకోవచ్చు, లేదు అనుకునే వాళ్ళకి సింగిల్ సారీ కూడా అయితే కొరియర్ చేస్తారు. నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు షిప్పింగ్ అనేది అయితే ఎక్స్ట్రా ఉంటుంది. సో ఫోర్ నైంటీ నైన్ ఇంకొకసారి కొత్త కలెక్షన్ అండి. అసలు భలే ఉంది కదా సారీ చూస్తుంటే. మనకి ఆ వేవ్స్ డిజైన్ కూడా చాలా డిఫరెంట్గా అయితే ఇచ్చారు. అండ్ ఇక్కడ ఇన్ బిట్వీన్లో కూడా చూసుకుంటే మనకి గోల్డ్ జరీ కూడా, ఇదంతా ఏంటంటే మనకి ఫాయిల్ ప్రింట్ డిజైన్ కాన్సెప్ట్ అనమాట. అట్లాగే బార్డర్ కూడా మనకి కాంట్రాస్ట్లో అయితే వస్తుంది. సో పైన వచ్చేసరికి సేమ్ బార్డర్ ప్యాటర్న్. అండ్ పళ్ళుకి ఏంటంటే ఇట్లా సింపుల్ టసల్స్ వస్తాయి, లట్కన్స్ టైప్ అయితే ఇచ్చారు. బ్లౌజ్ ఇది కూడా మనకి డిజైనర్ కాన్సెప్ట్ బ్లౌజ్. ఇప్పుడు చాలా బాగా ఆన్లైన్లో అయినా ఆఫ్లైన్లో అయినా సరే, ఈవెన్ మీరు బయట ఎక్కడ చూసుకున్నా కూడా ఆరు యాభై సెవెన్ నైంటీ నైన్ అలా అయితే ఉన్నాయి. బట్ ఈ సారీస్ కూడా మన లావిష్ వాళ్ళు కేవలం నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకి అయితే ఇచ్చేస్తున్నారండి. సో ఇక్కడ మీరు చూసుకోవచ్చు, ఇట్లా మీకు one by one colour chart అయితే వేస్తున్నారు. సో మీకు ఇందులో ఏ కలర్ కావాలన్నా లైట్ గ్రీన్ ఉంది, బాటిల్ గ్రీన్ ఉంది విత్ స్నఫ్ కలర్ బార్డర్స్, అంటే కాంట్రాస్ట్లోనే మనకి బార్డర్స్ అనేది అయితే వస్తున్నాయి. బ్లాక్ రెడ్ కలర్ కూడా ఉంది, అట్లాగే రెడ్ కలర్ బ్లౌజ్ అయితే వస్తుందండి. ఏదైనా సరే ఇవి కూడా మీకు కేవలం నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకైతే ఇస్తున్నారు. షిప్పింగ్ అనేది అయితే అదనంగా ఉంటుందండి. ఎందుకంటే గమనించండి, ఇవి మీరు ఈవెన్ ఆన్లైన్లో తీసుకున్నా కూడా మనకి ప్రైజెస్ అయితే ఎక్కువే ఉన్నాయి. బట్ వీళ్ళ దగ్గర చాలా తక్కువ ప్రైస్లో మంచి కలెక్షన్ అయితే వస్తుంది. సో హ్యాపీగా ఇక్కడ ఉన్న వాళ్ళైతే విజిట్ చేయండి, లేదు అనుకునే వాళ్ళకి మీకు కొరియర్ అవైలబిలిటీ సర్వీస్ కూడా ఉంది.
So next one more sari collection అండి. మంచి డోలా సారీ కలెక్షన్. ఇది చూస్తున్నారా, మనకి ఆన్లైన్లో చాలా బాగా అయితే హల్చల్ చేస్తుంది ఈ డిజైన్ అండ్ ఈ కలర్ అనేది అయితే చక్కగా అందరూ ఏంటంటే కట్టుకొని అయితే చూపించేస్తున్నారు ఈ సారీస్ని బల్క్లో తెప్పించేసి. బట్ ఏంటంటే అక్కడ మనకి seven fifty plus shipping, six fifty plus shipping, అంటే కలెక్షన్ బట్టి అయితే మనకి కాస్ట్ అనేది అయితే ఉంటుంది. బట్ ఇక్కడ మన లావిష్ వాళ్ళు ఇచ్చే ప్రైస్ కేవలం ఐదు వందల యాభై రూపాయలు మాత్రమేనండి. ప్యూర్ డోలాలు అయితే వస్తుంది విత్ జెరీ బార్డర్ అండ్ పళ్ళు పట్టు కూడా ఫుల్ ఆఫ్ కాంట్రాస్ట్లోని ఆ డిజైన్ కూడా చాలా బాగా అయితే హైలైట్ అవుతుంది. అండ్ ఇందులో ఏంటంటే ఇది ఒక్కటే కాదు, ఇంకా మనకి డిజైన్స్ అయితే ఉన్నాయి డోలాలోని. So one by one design అయితే చూసేద్దాం. అండ్ ఇది వచ్చేసరికి మనకి బ్లౌజ్ అండి. బ్లౌజ్ ప్లెయిన్ ఇచ్చేసి అండ్ హ్యాండ్స్కి అయితే మనకి ఈ విధంగా బార్డర్, ప్లెయిన్ కాదండి, మొత్తం కూడా డిజైన్ ఉంది. సారీ, ఇదిగో మొత్తం కూడా మన కాంట్రాస్ట్ బ్లాక్లో డిజైన్ అనేది అయితే హైలైట్ చేశారు. సారీకి ఎలా వచ్చిందో బాడీ పార్ట్ మొత్తం. అండ్ హ్యాండ్స్కి ఏమో ఇట్లా ప్లెయిన్ బార్డర్ కూడా ఇస్తున్నారు. చాలా బాగుందండి. ఐదు వందల యాభై రూపాయలు మాత్రమే పడుతుంది. అండ్ షిప్పింగ్ అనేది అయితే ఎక్స్ట్రా ఉంటుంది. సో నెక్స్ట్ వన్ మోర్ అండి. చూస్తున్నారా, బ్లాక్ అండ్ వైట్ కాంబినేషన్లో. ఇందులోనే ఏంటంటే మనకి క్వాలిటీ ఉంటుందండి. టోటల్గా త్రీ క్వాలిటీస్ అయితే ఉంటాయి. ఒకటి మనకి వచ్చేసరికి ఫైవ్ ఫిఫ్టీ ఆ కాస్ట్ ఉంటుంది. సో రిమైనింగ్ వచ్చేసరికి గ్రేడ్స్ బట్టి మనకి four fifty, two ninety nine అలా కూడా ఉంటుంది. ఇది వచ్చేసరికి మనకి డోలా. సో ఈ వీళ్ళ దగ్గర మనకి లావిష్లో మనం చూస్తున్న సారీ అయితే ఫుల్ ఆఫ్ డోలాలు అయితే ఇస్తున్నారు. సో ఐదు వందల యాభై రూపాయలు అయితే పడుతుంది. అండ్ బార్డర్ కూడా మంచి మంచి జెరీ బార్డర్ అయితే ఇస్తున్నారనమాట. బ్రొకెట్ ప్యాటర్న్లోని పళ్ళు కూడా చాలా అయితే హైలైట్ చేశారు. అండ్ దీని బ్లౌజ్ కూడా చూడండి ఒకసారి. ఇదిగో ఇది వచ్చేసరికి బ్లౌజ్. బ్లౌజ్ కూడా ఏంటంటే చిన్న లీవ్స్ కాంట్రాస్ట్ ఇచ్చి హ్యాండ్ పర్పస్ బార్డర్ వస్తుంది. అట్లాగే పైన కూడా చిన్న జెరీ బార్డర్ అయితే ఇస్తున్నారు. ఇది కూడా మీకు ఐదు వందల యాభై రూపాయలు, షిప్పింగ్ అనేది అయితే ఎక్స్ట్రా ఉంటుందండి. సో ఇలా ఈ విధంగా మనం సారీస్ అయితే వన్ బై వన్ అయితే చూద్దాము డిజైనర్ కాన్సెప్ట్లో. సో నెక్స్ట్ వన్ మోర్ అండి. మంచి లావెండర్, స్వీట్ లావెండర్ కలర్ చాలా మంది ఇష్టపడతారు. అది కూడా డోలాలో అంటే ఇంకా ఆలోచించారనమాట, అంత మంచి కలర్లో అయితే ఉంది. పైన కూడా సింపుల్ జరీ బార్డర్ ఇస్తున్నారు. ఇదంతా ఓవరాల్గా పళ్ళు పాట అండి. పళ్ళు కూడా చాలా హెవీగా అయితే ఇచ్చారు. అండ్ అట్లాగే sari end of the border కూడా మనకి ఇట్లా క్రీపర్ ప్యాటర్న్ అయితే వస్తుంది. సో దీని బ్లౌజ్ కూడా, ఇది కూడా మనకి డోలా అండి. సో నేను మీకు ఫ్యాబ్రిక్ మారితే చెప్తాను. సో ఈ సారీ కూడా మనకి డోలాలోనే వస్తుంది. అండ్ ఇదిగో బ్లౌజ్ కూడా ఏంటంటే ఫుల్ డిజైన్లోని మనకి హ్యాండ్ పర్పస్ బార్డర్, అట్లాగే పైన బాడీ కూడా సింపుల్ బార్డర్ ఇస్తున్నారు. ఇది కూడా మీకు సేమ్ ప్రైస్ ఐదు వందల యాభై రూపాయలు మాత్రమే పడుతుంది. అండ్ షిప్పింగ్ అనేది అయితే ఎక్స్ట్రా ఉంటుంది. లేదు మీరు డైరెక్ట్ విజిట్ చేసి పర్చేస్ చేసుకుంటానన్నా కూడా డైరెక్ట్ మీరు మన లావిష్ కలెక్షన్స్కి అయితే విజిట్ చేయొచ్చు, నో ప్రాబ్లం అండి. సో ఫైవ్ ఫిఫ్టీ షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా. సో డోలాలోనే ఇంకొక డిజైన్ అండి. అసలు బాగా కనిపిస్తుంది, చూస్తున్నారు కదా, మంచి థిక్ బ్లూ అండ్ బాగుందో. అండ్ బార్డర్ బ్లౌజ్ ఇదిగో ఇలా వస్తుంది సారీ అనేది. ఇందాక రివర్స్లో పెట్టారు, సో అందుకనే.
ఇది వచ్చేసరికి పళ్ళు పాట అండి. అండ్ ఓవరాల్ సారీ అంతా కూడా డిజైన్, అసలు బార్డర్ ఆ డిజైన్ భలే షైన్ అవుతుంది చూడండి ఇట్లా. ఇదిగో అండ్ బ్లౌజ్ కూడా మనకి డిజైన్లు అయితే ఇస్తున్నారు. ఇది కూడా సేమ్ ప్రైస్ అండి, ఐదు యాభై. షిప్పింగ్ అనేది అయితే ఎక్స్ట్రా ఉంటుంది. అండ్ ఇంకొక డిజైన్ కూడా చూపిస్తాను వేరే కలర్లో. నెక్స్ట్ వన్ మోర్ అండి. చూడండి, మనకి ఇట్లాగా వైట్ కాన్సెప్ట్ అంటే వైట్ మిక్స్లో అయితే వస్తుంది. ఇదిగో ఇదంతా కూడా పళ్ళు పాట. అండ్ ఇక్కడ బార్డర్ స్టైల్ కూడా చూడొచ్చు, గోల్డ్లోనే వస్తుంది. డోలా అంటే ఐడియా లేని వాళ్ళు ఎవ్వరు ఉండరండి. ఇప్పుడు చాలా ఎక్కువగా అవుతున్న కలెక్షన్ అనమాట మనకి డోలా సారీస్ అనేది. అందులో కూడా మనకి డిజిటల్ డిజైన్ ప్యాటర్న్ వస్తుంది, మంచి కాంట్రాస్ట్ గోల్డ్ జరీ బార్డర్. దీనికి వచ్చేసరికి ఇక్కడ మనకి ఫ్లవర్ డిజైన్ ఏది ఉందో సో ఆ డిజైన్ కాన్సెప్ట్తోనే మనకి కాంట్రాస్ట్ బ్లౌజ్ అయితే ఇస్తున్నారు. అండ్ అలాగే హ్యాండ్స్కి బార్డర్ కూడా అనమాట. ఇది కూడా మనకి ఐదు వందల యాభై అయితే పడుతుంది. షిప్పింగ్ అనేది అయితే ఎక్స్ట్రా ఉంటుంది. సో ఈ రోజు కలెక్షన్ అయితే చూసారు కదా మన లావిష్ వాళ్ళ దగ్గర నుంచి. కలెక్షన్ ఎలా ఉంది, నెక్స్ట్ టైం ఏ కలెక్షన్ కావాలి అనేది మీరు నా కామెంట్ సెక్షన్లో అయితే తెలియజేయండి.
Thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకో మంచి కలెక్షన్తో మళ్ళీ మన ఛానల్ అయితే కలుసుకుందాం. బాయ్.